ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ అంశాలపైన మనతో మాట్లాడడానికి Guntur మిర్చి యార్డ్ డైరెక్టర్ అయినటువంటి ఇందిరా గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, ముఖ్యంగా Guntur లాంటి ఒక ప్రతిష్టాత్మకమైన నగరానికి మీరు మిర్చి యార్డ్ డైరెక్టర్గా ఉన్నారు. ప్రభుత్వానికి మీరేం చెప్తారు?
ప్రభుత్వం అభివృద్ధిగా, డెవలప్గా, చక్కగా ఎంతో జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలందరికీ కూడా ప్రతి పథకాలు కానీ ప్రతి సమస్యలు కానీ ఇంటికి చేరేటట్టుగా చేశాడు. డెవలపింగ్ అనేది మంచిగా జరిగిందని కోరుకుంటున్నాం.
పత్తిపాడుకి సంబంధించి ఇన్ఛార్జిగా బలసాని కిరణ్ కుమార్ గారు నియమించారు. పత్తిపాడులో బలసాని కిరణ్ కుమార్ గారికి వస్తున్న ఆదరణ ఏ విధంగా వస్తుంది? గడప గడప కార్యక్రమంలో కానీ ఆయన వెళ్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా అంటే ఏమంటారు?
నిజంగా చెప్పాలంటే మాకు చాలా మంచి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు పంపించారని ప్రజలందరూ కూడా చాలా మా ఇంట్లో పిల్లోళ్ళలాగా ప్రతి ఇంటికింటికి ఆదరణ, మా ఇంట్లో మా అబ్బాయి వచ్చాడని అంత ఆదరణగా చాలా గౌరవంగా అందరిలో కలిసిపోతూ ఆయన చేస్తున్నాడు.
ఖచ్చితంగా పత్తిపాడులో వైసీపీ జెండా ఎగరేస్తారా? ఏం చెప్తారు?
సార్, వందకు వంద శాతం మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? మంచి చేస్తేనే ఓటేయండి అన్నారు. ఇంతవరకు ఏ సీఎం అని అటు చెప్పారా? ఎవరు చెప్పలే. మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనే అందరి గెలుపుకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం కన్ఫర్మ్.
ఒక వ్యక్తిని ఓడించడానికి అన్ని పార్టీలు కూడా కలిసి ఏకమవుతున్నాయి. పొత్తులపైన కూడా ఒక ప్రకటన చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఇంతమంది కలయిక వల్ల వైఎస్ఆర్సీపీకి ఓటమి ఎదురయ్యే అవకాశాలు ఏమంటారు?
ఎందుకు అంత మాకు ఎంతమంది కలిసినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మాకున్న ప్రజల ఆదరణ ఉంది. మేము మేమే చెబుతున్నాం కదా, మేమేమన్నా ఎంతమంది అయినా కలవండి, తప్పేం లేదు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ వాళ్ళ ఇష్టాలు. మేము సింగిల్గానే వస్తామని చెప్పేసి మా మా సీఎం గారు చెప్తానే ఉన్నాడు. ఎటువంటిది కూడా ప్రజలకి దగ్గరగా ఉన్న సీఎం అందుకని మా నమ్మకమే ప్రజలు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా కొద్దిగా కూడా మాకు ఎటువంటి అవకాశాలు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు కనపడడం గెలవడం కన్ఫర్మ్.
జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్ల కేటాయింపుపై ఆ పార్టీ నాయకులే జీర్ణించుకోలేని పరిస్థితి. కష్టపడిన వారికి పార్టీలో గుర్తింపు లేదంటూ చాలామంది రాజీనామా కూడా చేస్తున్నారు. జనసేన పార్టీ గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం అండి. వాళ్ళు ఎన్ని తీసుకుంటారా ఎన్ని ఉంచుకుంటారా అనే సంగతి నో కామెంట్స్. మేము ఎటువంటి కామెంట్ చేయము ఆ పార్టీ గురించి. నథింగ్.
Guntur గుంటూరుకు సంబంధించి గత ప్రభుత్వంతో పోలిస్తే ఈరోజు Guntur మిర్చి యార్డ్ ఏ విధంగా డెవలప్మెంట్ జరుగుతుంది? మీరు కూడా ఒక ముఖ్య డైరెక్టర్గా ఉన్నారు, ఏం చెప్తారు?
మా చైర్మన్ గారు కానీ, మా మంత్రి గారు కానీ, అప్పిరెడ్డి గారు కానీ, అందరూ కూడా మా సీఎం గారు కానీ మంచి భోజనం ఏర్పాటు, టిఫిన్ ఏర్పాట్లు, వచ్చిన సౌకర్యం, రైతులకు నిద్రపోతున్నారు, నిద్రపోవడానికి కూడా సౌకర్య భవనం భవనం ఏర్పాటు చేసాం, ఫ్రీ భోజనం ఏర్పాటు చేసాం, ఫ్రీ టిఫిన్ ఏర్పాటు చేసాం, కాఫీ టీలు కూడా ఏర్పాటు చేసాం. గేట్ల దగ్గర ఎటువంటి నష్టం జరగకుండా రైతు చక్కగా సేఫ్ జోన్గా వెళ్ళటానికి కూడా ప్రతి పట్టీలు కానీ ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా రైతు మళ్ళీ ఇంటికి వెళ్ళిన దాకా కూడా వాళ్ళ మనీ కానీ వాళ్ళు తెచ్చిన సరుకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, దళారులకు ఇబ్బంది లేకుండా రైతు ఇష్టపూర్వకంగా మేము సరుకుని మార్కెట్లో అమ్మటం జరుగుతుంది.
దానికి సంబంధించి రేపు సిద్ధం సభ ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి ప్రసంగం ఎలా ఉండబోతుంది అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. మేనిఫెస్టో కూడా ఏంటి సార్, ఈ రోజు ఆయన ఏ సభ పెట్టినా కూడా లక్షలాది మంది వస్తున్న ప్రజల ఆదరణ ఏమంటారు?
<laughs> అదే కదా మా నాయకుడు నమ్మింది, భగవంతుడు నమ్మాడు, ప్రజలను నమ్మాడు. ప్రజలు మంచి వ్యక్తికి ఎప్పుడు పట్టాభిషేకం కడతారు, అట్లానే ఏమీ లేనప్పుడే ఆయనకి పట్టాభిషేకం కట్టారు. ఇప్పుడు అన్నీ చేశాడు ఆయన, ఇంకా భయంకరమైన పట్టాభిషేకం చేస్తారని మనస్ఫూర్తి మేము కోరుకుంటున్నాము.
మీకు ముత్యాల డైరెక్టర్ నియమించారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? అంటే ఒక ప్రతిష్టాత్మకమైన Guntur పశ్చిమ ఆర్టీసీ నుంచి
నిజంగా ఈ పార్టీ కష్టపడ్డాం కాబట్టి, పార్టీ నన్ను గుర్తించింది కాబట్టి, పార్టీలో ఉన్న నాయకులు గుర్తించారు కాబట్టి నాకు ఈ పదవి రావడం జరిగింది. <laughs> సీఎం గారి నమ్మకమే మా నమ్మకం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.